చీరాల వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం పంచాయతీ పరిధిలోని చేనేతపూరి, జబ్బర్ కాలనీ, కొనిజేటి నగర్, పొట్టి సుబ్బయ్యపాలెం, కటారిపాలెం, తానా కాలనీ, శారదా కాలనీ తదితర పరిసర గ్రామాల్లో పారిశుద్ధ్య పరిస్థితులు అత్యంత దారుణంగా మారాయి. స్వచ్ఛభారత్, స్వచ్ఛ ఆంధ్ర వంటి ప్రభుత్వ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పంచాయతీ పరిధిలో ఉన్న ఒక పాఠశాలలో సుమారు 250 మంది విద్యార్థులు చదువుతున్నారు. పిల్లలు స్కూల్కు వెళ్లేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు ఈ దుర్వాసనను భరించలేక ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితిపై ఉన్నతాధికారులు వెంటనే స్పందించి బాధ్యులైన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, గ్రామంలో తక్షణమే పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం పంచాయతీ కొనిజేడి చేనేతపురి కాలనీ నుంచి మాట్లాడుతున్నాం సార్. ఈ చెత్త అనేది భయంకరంగా తయారైపోయింది. చెత్త తీసుకొచ్చి నెలకు ఒకసారి కూడా తీయట్లేదు. పక్కన హై స్కూల్ ఉంది. స్కూల్లో పిల్లలు దగ్గర దగ్గర 250 మంది పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళు ఎట్లా పంపించాలి అండి? కోళ్ళు చచ్చిపోయినాయి, కోళ్ళు చెత్త, కుక్కలు చచ్చిపోయినాయి తీసుకొచ్చి ఎలుకలు చచ్చిపోయినాయి కూడా తీసుకొచ్చి భయంకరమైన కంపు వాసన, దుర్వాసన వస్తుంది. కనీసం పట్టించుకునే నాదు లేడు. పంచాయతీ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు తీయలేదు. ఇది కొంచెం అధికారులు, పై అధికారులు కొంచెం దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇంతవరకు మీకు అంటే పంచాయతీ సిబ్బంది మీకు ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నారు ఇక్కడికి?
నెలకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి. పోయినసారి అయితే 2 నెలలకు కూడా రాలేదు సార్. భయంకరంగా ఉంది దుర్వాసన, చెత్త. ఇది పిల్లల్ని స్కూల్కి పంపించాలన్నా కూడా భయంగా ఉంది. ఏ రోగాలు వస్తాయో తెలియట్లేదు. విపరీతమైన దోమ వస్తుంది కాలనీలో.
అవును, మీరు చెప్పలేదు స్కూల్ పక్కనే వేయొద్దని మీరు ఎప్పుడు చెప్పలేదా?
ఎన్నిసార్లు చెప్పినా కూడా పంచాయతీ వాళ్ళు తీస్తారులే నేను వేస్తారు.